హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మేము దర్గాకు వచ్చామన్నమాట. ఇప్పుడు మనము చూద్దాం. ఇక్కడ రివర్ అయితే ఉందన్నమాట. లాస్ట్లో చూడండి, రివర్ అయితే ఉంది. అక్కడ వరకు ఉంది చూడండి. ఇక్కడ జూమ్ చేసి చూపిస్తా.
हाँ।
వాయా వాయా. ఈడైతే ఇక్కడ ప్లే గ్రౌండ్ కానీ ఉంది. ఈడ జూమ్ చూపిస్తున్నాను కదా, ఇక్కడ ప్లే గ్రౌండ్ అవుతుంది. ఇక్కడ రివర్, ఇంత పెద్ద రివర్ అన్నమాట. చాలా పెద్ద రివర్ అన్నమాట. ఇప్పుడు అక్కడికి వెళ్తే చూపిస్తాను. వచ్చేసాము, కొంచెం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా కొంచెం దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం అన్నమాట. వెళ్ళిపోదాము. హలో ఫ్రెండ్స్, చూద్దాం ఇప్పుడు లోపలికి వెళ్ళి ఎలా ఉంటుందో చూద్దాం ఫ్రెండ్స్. ఎంత బాగుందంటే అంత బాగుంది, చూపిస్తా చూడండి ఎంత బాగుందో. చూసారు కదా ఎంత పెద్ద రివర్ అన్నమాట. అక్కడ నుంచి చూస్తే అక్కడ వరకు రివరే అన్నమాట. ఫుల్ రివరే, చాలా పెద్ద రివర్ అన్నమాట. చూసారా, అక్కడ నుంచి ఇక్కడ వరకు అంత రివరే, ఫుల్ రివర్సే అన్నమాట. చాలా పెద్ద రివర్. దర్గా దగ్గర అయితే అక్కడ ప్లే గ్రౌండ్ గానీ ఉంది. చూడండి ఎంత పెద్ద అలలు అలలు వస్తున్నాయి. అందరు ఈడ మునుగుతున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద అలలు వస్తున్నాయి. అక్కడంతా కొండలు కనిపిస్తున్నాయి. ఫ్యాన్లు అయితే తిరుగుతున్నాయి అన్నమాట. కనిపిస్తుంది అనుకుంటా మీకు. ఇంకా జూమ్ చూపిస్తా. సన్సెట్ గానీ అయిపోతుంది. అక్కడ వరకు అంతా రివరే ఫ్రెండ్స్. చాలా బాగుంది. చూసారు కదా ఎంత పెద్ద అలలు, ఎంత ఏడు వరకు వస్తున్నాయి ఇక్కడ వరకు అయితే మనకి. ఇక్కడ సుహానా అయితే ఉంది. అందరు ఉన్నారు ఇక్కడ అయితే, ఫుల్ ఉన్నారు. ఇక్కడైతే మునుగుతున్నారు అనమాట. చూడండి ఎంతమంది మునుగుతున్నారు. అంతా సన్సెట్ గానే అయిపోతుంది. అంతే ఫ్రెండ్స్, వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకో ఇక్కడ ప్లే గ్రౌండ్ అయితే చూపిస్తాను వెళ్ళి. మనం ప్లే గ్రౌండ్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. పండి సుహానా వెళ్దాం రండి ఫ్రెండ్స్. ఇడంతా మెట్లు ఉన్నాయి, ఇలా ఇలా ఎక్కి ఎక్కి వెళ్దాము. అక్కడైతే ఉంది లాస్ట్లో ప్లే గ్రౌండ్ అయితే. ఇడంతా ఖాళీ ప్లేస్ అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఈ క్లైమేట్ దగ్గర ఈడ రివర్ ఎంత బాగుంది. అక్కడి నుంచి లాస్ట్ వరకు, ఫుల్ లాస్ట్ వరకు నీళ్ళే అన్నమాట. చూపిస్తా, పైన ఎక్కినాక చూపిస్తా మీకు. రండి చూడండి, అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి ఇంకా లాస్ట్లో ఉంది రివర్ అయితే. ఇప్పుడు మనము ప్లే గ్రౌండ్ దగ్గర అయితే వెళ్తున్నాము. చిన్నపిల్లలకి ఆటలాడేది ఇది ఉంటుంది కదా స్లైడ్స్ అంతా, ఆడంతా చూపిస్తాను రండి. ఇక్కడైతే అమ్ముతున్నారు పాప్కార్న్స్ అంతాను, తినే ఐటమ్స్ అంతా అమ్ముతున్నారు అనమాట. చూడండి ఎంత బాగుందో గ్రీనరీ అయితే చాలా బాగుంది. చల్లగాలిలో సన్సెట్, మళ్ళీ రివర్ చాలా బాగుంది. ఐస్ క్రీమ్ బండిలో కానీ పెట్టినారనమాట. ఇక్కడైతే ఫొటోస్ దిగితే చాలా బాగా వస్తాయి అన్నమాట. చూడండి ఎంతమంది ఉన్నారో ఇక్కడైతే, చాలా మంది ఉన్నారు. ఐస్ క్రీమ్స్ అంతా అమ్ముతున్నారు, వేడి వేడిగా పకోడా అంతా అమ్ముతున్నారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది ఈడ. ఒకసారి రండి మీరు కానీ తెలుస్తుంది, చాలా బాగుంది. ఇక్కడైతే ప్లే గ్రౌండ్ అయిందనమాట. వెళ్దాం మనము ఇప్పుడు వెళ్తున్నాం అనమాట అక్కడికే, ప్లే గ్రౌండ్ దగ్గరికి. చూడండి ఎలా అలలు వస్తున్నాయి. మేమైతే ఇక్కడ కూర్చున్నాం అనమాట. ఇక్కడ ప్లేస్ ఉంది కూర్చోడానికి. ఇక్కడైతే కూర్చొని అయితే ఇక్కడైతే నీళ్ళ లోపల దిగామన్నమాట. ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్. ఇక్కడైతే వెళ్ళాము, చాలా బాగుంది. ఎలా అలలు వస్తున్నాయో చూడండి ఎంత బాగా వస్తుందో. ఇలా అలలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వస్తున్నాయి అలలు అయితే. అలలు అయితే బాగా వస్తున్నాయి, చాలా బాగా అయితే వస్తున్నాయి చూడండి. అందరూ అయితే నిల్చుకున్నాం ఇక్కడైతే, మా చెల్లి మా తమ్ముడు అందరూ, నేను. చాలా బాగా ఉందండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అనమాట. చాలా రాత్రి అయిపోయింది ఇక్కడైతే. ఇప్పుడైతే నేను వీడియో ఆపేస్తున్నాను, పాజ్ చేస్తున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూడండి అనమాట. నెక్స్ట్ వ్లాగ్లో చేస్తానన్నమాట స్లైడ్స్ అంతా చిన్నపిల్లలది. Okay, bye bye, see you, take care.